ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, బాబావారి వారందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారి మంచి సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారు. తల్లి, నీకున్న బాధను చెప్పుకోవడానికి నువ్వు నా గుడికి వస్తున్నావు కదా, నా కాళ్ళపై పడి మొక్కుతున్నావు కదా, నీ బాధను నాతో చెప్పుకుంటున్నావు కదా, ఎందుకు తల్లి అంత బాధపడుతున్నావు? నువ్వు నా దగ్గరకు రావనవసరం లేదు తల్లి, నేనే నీ దగ్గర ఉన్నాను, నీ పూజామందిరంలో ఉన్నాను, నీ మనస్సులో ఉన్నాను. నీవు ఎప్పుడు ఎక్కడ తలుచుకున్నా అక్కడ నేను ప్రత్యక్షం అవుతున్నాను. నీ మొర ఆలకిస్తున్నాను, నీ బాధ వింటున్నాను. ఎందుకు తల్లి నువ్వు అంత బాధపడుతున్నావు? అంత బాధపడకు, దిగులు చెందకు. నీ తప్పు ఉన్నా లేకున్నా ఈ మానసిక క్షోభ అనేది నువ్వు అనుభవించకు. కర్మ ఫలితమే దానికి సరైన సమాధానాన్ని అందిస్తుంది. నువ్వు ఇంత బాధపడకు తల్లి. తల్లికి బిడ్డ ఆకలి చెప్పకుండా ఎలా తెలిసిపోతుంది ఎంత దూరంలో ఉన్నా? అలాగే నీ కష్టం నువ్వు ఎక్కడ ఉన్నా నీ మనసులో నన్ను తలుచుకున్నా వెంటనే నాకు తెలిసిపోతుంది తల్లి. నాకు తెలియనిదంటూ ఏమి ఉంది చెప్పు. తల్లికి బిడ్డ ఆకలి తెలిసిన వెంటనే బిడ్డ అడగక ముందే అన్నం పెట్టుకొనిస్తుంది. అలాగే నా బిడ్డ ఎక్కడ ఉండి బాధపడుతున్నా ఆ బాధకి తగ్గ ప్రతిఫలం నేను మంచిగా అందించడానికి అన్నీ సిద్ధంగా ఉంచుతాను. నువ్వు దిగులు చెందకు, కంట కంట నీరు చెందనీయకు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండే నీ సమస్యను నువ్వు పరిష్కరించుకోగలగాలి. ఎవరూ సహాయం చేయరు తల్లి. ఎందుకంటే నీవు చేసుకున్న వాటికే నువ్వు అనుభవిస్తున్నావు కాబట్టి దానికి ప్రతిఫలం కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. దానిని నువ్వు తీర్చుకోవడానికి ఆ కష్టాన్ని బాధని కూడా తొలగించుకునే మార్గం కూడా నీ చేతుల్లో ఉంటుంది. అదృశ్య రూపంలో నీతో ఉండి నేను నీకు సాయం చేస్తాను. నువ్వు దిగులు చెందకు, కృంగిపోకు. ఎక్కడికో వచ్చి నా దగ్గర బాధపడనవసరం లేదు లేదు తల్లి నీకు. నువ్వు నీ ఇంటిలో ఉండి నన్ను చక్కగా ప్రార్థించు అని చెప్తున్నారు బాబావారు. అంటే మనము ఏ సమస్య వచ్చినా బాధ వచ్చినా కొంత ప్రశాంతత కోసం అనేది మనం బాబావారి గుడికి వెళుతూ ఉంటాము. ప్రశాంతంగా కూర్చుని ఆయనతో సమయాన్ని కేటాయించి ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి కాసేపు ఇలా మనకి ఉన్న సమస్యలన్నీ పక్కకు తోసేసి ఆయన దగ్గర, ఆయన ధ్యాన మందిరంలో, ఆయన గుడిలో, ఆయన ముందు కూర్చుని ప్రశాంతంగా కొంత సమయాన్ని గడుపుదామని చాలామంది గుడికి వెళ్తూ ఉంటాం కదా. అలా కాకుండా కొంతమంది బాధలు కష్టాలు ఎక్కువైపోయి తట్టుకోని పరిస్థితులలో కూడా ఒకసారి గుడికి వెళ్ళొద్దాము అనిపిస్తుంది. అంత కష్టంలో కూడా వెళ్తూ ఉంటారు. అది చాలా వరకు మంచి పనే, కాదని అనను. కాకపోతే బాబావారు కుదరని పక్షంలో కూడా నువ్వు రావసరం లేదు తల్లి, నువ్వు ఇంటిలో భక్తి శ్రద్ధలతో కూర్చొని నా ముందు మనస్ఫూర్తిగా నాతో మాట్లాడితే నేను నీతో మాట్లాడతాను అని చెప్పారనమాట. మనము కుదరని పక్షంలో గుడికి వెళ్ళలేదని బాధపడిపోవడము, ఏడవడము, అయ్యో ఈరోజు గుడికి వెళ్ళలేదు ఇలాంటి పరిస్థితులలో అని చెప్పని మనకి అనిపిస్తూ ఉంటుంది ఏదో ఒక పని కానీ అడ్డంకు కానీ వచ్చి. అలాంటప్పుడు మనం బాధపడుతూ ఉంటాం, వెళ్ళలేకపోయాము బాబావారి గుడికి, గురువారం ఈ వారం మిస్ అయిపోయిందని చెప్పని బాధపడతాం. కానీ అలాంటి బాధపడనవసరం లేదు. ఆ ఏ పని ద్వారా మనము వెళ్ళలేకపోయామనేది మనకి తెలుసు. ఆ పని అనేది మన యొక్క బాధ్యతగా మనం భావించాలి. బాబావారు ముందు సత్కర్మలు మంచివి అంటే నీ యొక్క కర్మ, నువ్వు చేయవలసిన ధర్మమైన కర్మ అనేది చాలా ముఖ్యమైనది. తర్వాతే సత్కర్మ. నాకు భిక్ష వేయడం, నన్ను ప్రార్థించడం, పూజించడం సత్కర్మ అంటారు. అంటే నీ బాధ్యతలు నువ్వు ముందుగా నిర్వర్తించాలి, తర్వాతే నా వద్దకు వచ్చి నీ ప్రార్థన అనేది చేసుకోవాలి అని చెప్తారనమాట. మనం చేయవలసిన పనులన్నీ కూడా పక్కకు తోసేసి బాబావారి ముందు కూర్చున్నా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆ పని ఆపడం వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఉండవచ్చు, లేదంటే మనకే మనసు అనేది నిలకడగా ఉండకపోవచ్చు. బాబావారి మీద శ్రద్ధ అనేది మనం పెట్టలేమన్నమాట. మనం చేయవలసిన పనులన్నీ అనవసరమైన పనులు పక్కకు తోసివేసి, అంటే కాలక్షేపాలు, కబుర్లు, ఇలా టీవీ, ఫోన్లు లాంటివి పక్కకు తోసేసి మనం ఇంట్లో వారందరికీ చేయవలసిన పనులనేవి చక్కగా సక్రమంగా నిర్వర్తించేసి ఎవరికి వారికి అప్పగించేసి వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా బాబావారి ముందు కూర్చుని ఆయనతో మాట్లాడుకోవచ్చు. పూజా పునస్కారాలు వాటితో కూడా పని లేదు, గుడికి వెళ్ళలేకపోయాము అన్న బాధ కూడా లేదనమాట. ప్రశాంతంగా ఆయన ముందు కూర్చుని మన మనలో మనసులో ఉన్న బాధ కానీ, మంచి కానీ, చెడు కానీ, ఏది మనకు మంచికి మనసుకు తోసింది ఏదైనా సరే బాబావారితో మనసు విప్పి మాట్లాడుకోవచ్చు. మనం గుడిలో కూడా మనం అంత ఇదిగా మాట్లాడుకోలేము. బాబావారి ముందు చక్క ఫోటో ముందు కూర్చుని ఇంట్లో మన మనసుని ఓపెన్ చేసుకుని మనకి మంచి అనిపించినా, చెడు అనిపించినా, కష్టం అనిపించినా, బాధ అనిపించినా, సుఖం అనిపించినా, ఏడుపు వచ్చినా ఏదైనా మనం ఇంట్లో కూర్చుని బాబావారి ముందు మనస్ఫూర్తిగా మాట్లాడుకునే అవకాశం బాబావారు మనకి ఇచ్చారనమాట. అలా మనం మాట్లాడుకోవచ్చు, మన కష్ట సుఖాలను ఆయనతో పంచుకోవచ్చు. గుడికి వెళ్ళినా మనం ఇప్పుడు ఏం చేస్తాము? గుడికి వెళ్ళడానికి తోడు వెతుక్కుంటాం. ఎవరో ఒకళ్ళు వస్తారు, నామమాత్రంగా చక్కగా వారం వారం వెళ్తున్నాం కదా అని చెప్పని వెళ్తాము, సేవ చేస్తాము, లేదంటే పూజ చేసుకుంటాము, దండం పెట్టుకుంటాము. అక్కడితో అవుతుందా? మన మనసు అసలు బుర్ర అందులో ఉంటుందా? ఉండదు. గుడికి వచ్చే వాళ్ళని చూడడము, మన ఆడవారు అయితే మనకు తెలియంది ఏం లేదు కదా, చీరలు చూడడము, నగలు చూడడము, లేదంటే ఎవరైనా ఇద్దరు కలిసి వెళ్ళారంటే ఏదో ఒక మాటలు వస్తాయి. ఇంట ఇళ్ళ పక్కన వాళ్ళు కానీ, ఇంట్లో వాళ్ళ విషయాలు కానీ, అత్తాకోడల విషయాలు, వదిన మరదల విషయాలు, ఇంటి పక్కన వాళ్ళ విషయాలు, బంధువులకు జరిగిన విషయాలు మాట్లాడుకుంటూనే వెళ్తాం, మాట్లాడుకుంటూనే వస్తాం. గుడిలో దేవుడి ముందు నుంచి రెండు నిమిషాలు చెంపలు వేసుకుని దండం పెట్టుకుని మనకున్న లిస్ట్ మొత్తం చదివేసి కష్టాలు బాధలు చెప్పేసుకుని మళ్ళీ వెనక్కి తిరిగి సెటారు పెట్టించుకుని తీర్థం తీసుకుని ఇటు తిరగగానే మళ్ళీ కంటిన్యూ చేస్తామన్నమాట. అలాగే ఉంటుంది. అదంతా కూడా అనవసరం. ఇప్పుడు మనం వెళ్ళింది ఎందుకు? మనం బాధ చెప్పుకొని మనకి పరిష్కారం బాబావారిని చూపమని. దానికి తోడుపోగా మనం ఏం చేస్తున్నాం? ఇంకా పాపాన్ని పెంచుకుంటున్నాం వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకొని.
బాబావారు అదే చెప్పారు, మనకి మనకి సంబంధించిన ఏ విషయమైనా సరే అది ఇతరులతో చెప్పుకోని అవసరం లేదు, నాతో చెప్పుకో, నేను చూసుకుంటానని చెప్పారు. ఇతర విషయాల్లో కూడా కల్పించుకోకూడదు, అది ఇంకా పెద్దదవుతుంది. ఇతర విషయాలు మాట్లాడితే మనకి వాగ్దోషం వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సహజంగా జరిగే పనే, జరి చేసే పనే అనమాట. లేని వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు, నన్ను ఇలా అంటున్నారు అలా అంటున్నారు అంటే చేసిన దానిలో మన తప్పు పాపం లేకపోగా మనం ఇలా మాట్లాడుకుంటే అది దోషమే అవుతుంది అనమాట. బాబావారి దృష్టిలో లేని మనిషి గురించి మాట్లాడకూడదు, జరిగిన విషయాలు చెప్పుకోకూడదు. మనకి ఆల్రెడీ మనం అధ్యాయంలో చదువుకున్నాము, ఆ పంది చూడు కసువుని ఎంత రుచిగా తింటుందో అని చెప్పారు. అంటే తన భక్తుడు తన ముందు బాబావారు లేనప్పుడు ఒక భక్తుడు ఇంకో భక్తుడిని దూషిస్తాడు. ఆ భక్తుడు వెళ్ళిపోగానే దూషించిన వ్యక్తి బాబావారి ముందుకు వచ్చి పాదాల మీద పడి నమస్కరించి దండం పెట్టుకుని తన కోరికలు అనేవి చెప్పుకుంటాడు. అప్పుడు బాబావారు చెప్తారు, ఆ పంది చూడు ఆ కసువుని ఎంత రుచిగా తింటుందో, నీ బుద్ధి కూడా అలాగే ఉన్నది. నేను లేనప్పుడు, నీ స్నేహితుడు లేనప్పుడు అతని గురించి దుర్భాషలాడి నా ముందుకు వచ్చి మోకరిల్లుతున్నావు, నీ బుద్ధి ఎలాంటిది, నీ మనసు ఎలాంటిది అని అడుగుతున్నారు. అలాగే మనం కూడా బయటికి వెళ్ళి చేసే పాపాలను పక్కకు తోసేసి చక్కగా ఇంట్లో ప్రశాంతంగా అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా మన యొక్క బాధను బాబావారికి తెలియజేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం మనం మాట్లాడుకున్న విషయం నిజమా కాదా ఒకసారి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. మనం అలాగే మాట్లాడతాం ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ ఆడవారు కంపల్సరీగా అలాగా మాట్లాడతారు, పక్క వాళ్ళ గురించి, ఇళ్ళ పక్కన వాళ్ళ గురించి, ఇంట్లో వాళ్ళ గురించి. నువ్వు పడేది బాధే, వాళ్ళు నిన్ను కష్టపెడుతున్నారు కాదనడం లేదు, కానీ అది అలా నువ్వు చెప్పుకోవడం తప్పనమాట. అదే చెప్తున్నారు బాబావారు, నువ్వు గుడికి రానవసరం లేదు, వచ్చి ఇలాంటి దోషాలను పెంచుకోనవసరం లేదు, నువ్వు ఇంటిలోనే ఉండి నాతో ప్రత్యక్షంగా మాట్లాడుకుని నీ మనసులో బాధ చెప్పుకో. అయినా నీ కష్టం నాకు ఎందుకు తెలియదు, నీ కష్టానికి మార్గం చూపిస్తాను, నువ్వు ఓర్పు పట్టు. ఈలోపు ఇలాంటి దోషాలను ఇలాంటి పాపాలను పెంచుకోవద్దు అని మన బాబావారు చెప్తున్నారన్నమాట. మనకి ఏ కష్టమున్నా బాబావారితో చెప్పుకోవాలి. బాబావారికి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం, చాడీలు చెప్పుకోవడం అనేది అస్సలు నచ్చని విషయం అన్నమాట. చాలాసార్లు మనం పారాయణలో కూడా తెలుసుకునే ఉంటాము, అధ్యాయాల్లో చెప్తూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు మనము చెప్పుకోవడము, దూషించుకోవడము, నిందించుకోవడము, లేనిపోని మాటలు పుట్టించుకునో ఉన్నవి లేనివి చెప్పుకోవడము, చెప్పడము ఒకళ్ళకి కూడా ఇలాంటివన్నీ బాబావారు అస్సలు సహించరు, ఇష్టపడరు. చూడడానికి అందరూ నా బిడ్డలే అన్ అన్నీ చెప్తారు బాబావారు, కానీ ఎవరి దృష్టి ఎవరి బుద్ధి ఎలాంటిదో దాన్ని బట్టే ప్రతిఫలం అనేది ఇస్తారనమాట. ఆయన అందరినీ సమానంగా చూస్తారు, కానీ వచ్చే ప్రతిఫలం అనేది మన యొక్క బుద్ధి, మన యొక్క పనులు, చేతల మీద ఆధారపడి ఉంటాయి. అందుకనే చెప్పారు, నీ బాధ ఏమున్నా, నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టినా నువ్వు నాకు చెప్పుకో, నేను సరైన పరిష్కారం చూపిస్తాను. ఆ పరిష్కారం నేను చూపించకుండా నీ చేతుల్లో తీసుకుని ఇలా వారి గురించి వీరి గురించి వారికి వీరికి వీరికి వారికి చెప్పి లేనిపోయిన మనస్పర్ధలు పెంచుకుని నీ చేతుల్లోకి పరిష్కారం తీసుకుని సరైన సమాధానాన్ని నువ్వు ఇవ్వలేకపోతావు. నీ ప నీ చేతుల్లోకి పరిష్కారం అనేది ఎన్నడూ తీసుకోకు, నాకు వదిలేసే, నేను సరైన బుద్ధి సరైన సమయంలో కలిగేలా వారికి నేను చేస్తాను అని చెప్పని బాబావారు చెప్తున్నారన్నమాట. అవునండి, మనం ఏదైనా సమస్య వచ్చినా, మనల్ని ఎవరిని ఇబ్బంది పెట్టి బాధ పెట్టినా మనం అనేది మన చేతుల్లోకి మనం పరిష్కారం తీసుకోకూడదు. అంటే తగిన శాస్తి నేనే చేయాలి అని చేయకూడదు. నిజంగా మనల్ని మనస్ఫూర్తిగా వాళ్ళు ధర్మంగా ఉండి కూడా మనల్ని బాధ పెడితే ఆ భారం అనేది భగవంతుని పైన వేస్తే కాలమే అన్నిటికన్నా మంచి సమాధానం అనేది వారికి చెప్తుంది. మనము కూడా చెప్పలేనంత ఇదిగా వారికైతే సమాధానం సమయం భగవంతుడు మాత్రమే చెప్తారనమాట, ఇంకెవ్వరూ చెప్పలేరు అలాగ. అందుకని ఏదైనా మా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం మన చేతుల్లోకి తీసుకోకుండా భగవంతుని మీదకి వెయ్యాలి. అలాగే తల్లికి బిడ్డ ఆకలి తెలిసి పెట్టినట్టుగా భగవంతునికి బాబాకి కూడా మన కష్టం తెలుస్తుంది. దాని గురించి మనం బయటికి వెళ్ళి లేనిపోయిన ఇంకా దోషాలు పెంచుకోవడం కన్నా మనం ఇంట్లో కూర్చుని మనస్ఫూర్తిగా బాబావారిని ప్రార్థించి మన బాధను చెప్పుకున్నట్లయితే ఆయన మనకు తప్పనిసరిగా పరిష్కారం అనేది చూపిస్తారు, మనకి సమాధానం అనేది ఇస్తారనమాట. అది ఈ వీడియో సారాంశం అనేది. మనం ప్రతిసారి గుడికి వెళ్ళనవసరం లేదు, గుడికి వెళ్ళకపోతే ఏదో అయిపోయిందని బాధ కూడా పడనవసరం లేదనమాట. ఇంట్లో ప్రశాంతంగా బాబావారి ముందు కూర్చుని మనం చేయవలసిందంతా చెప్పుకోవలసిందంతా మనస్ఫూర్తిగా మనసు విప్పి ఆయనతో మాట్లాడుకుంటే సరిపోతుంది, ఇంకేది చేయవసరం లేదు. మన సాయి బంధువులు ఎవరైనా సరే గుడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చుని బాబావారి ముందు మనస్ఫూర్తిగా మాట్లాడుకుని మన బాధను ఆయనకు చెప్పుకుంటే ఆయన మనస్ఫూర్తిగా వింటారు, పరిష్కారం అనేది మనకే ఆయన చూపిస్తారన్నమాట. ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.